నా మధ్యన మూడేసి రోజులైతే సెలవులు వెంట వెంటనే వచ్చేసాయండి. ఈ రోజైతే ఫుల్గా వర్షం, సెలవు లేదు ఏమీ లేదు. స్కూల్కి అయితే పంపించాలి కదండి. 7 గంటల వరకు చూశాను మెసేజ్ వస్తుందేమోనని. వర్షం అయితే ఫుల్గా పడుతూనే ఉంది కానీ మెసేజ్ మాత్రం రాలేదు. ఇంకేం చేస్తామండి మరి, త్వర త్వరగా అయిపోవాలంటే కొత్తిమీర ఉంది ఫ్రిడ్జ్లో, టమాటాలు ఉన్నాయి, వాటిని అయితే వేయించేసుకుని వాటిలో 4 వెల్లుల్లి రెబ్బలు వేసి చట్నీ అయితే చేసేసాను. అంటే పచ్చడండి. ఇక ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తే ఇంకా బాగుంటుందని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. చిన్న కుండతోటైతే కాసిన బియ్యం కడిగి పెట్టానండి. పెద్ద కుండ అయితే త్వరగా అవ్వదు కదా. ఇంకా మా వాళ్ళకైతే బాక్సులు అవి సర్దేశాను, వాళ్ళకి జల్ల కూడా వేసేసాను, కొద్ది కొద్దిగా అన్నం కూడా పెట్టాను. టిఫిన్ అలాంటిది ఏమీ చేయలేదండి. వర్షం ఎలా ఉంటే ఇంకెలా రుబ్బుతామండి. అసలే కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. అయినా టిఫిన్తో పని ఏమీ ఉండదండి. 4-5 మెతుకులు అయితే పొట్టలో వేసుకున్న బంగారు తల్లులు స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. మా అబ్బాయిని అయితే ముందే పంపించేశాను, వీళ్ళకంటే ఫస్టే వస్తుంది తన బస్సు అయితే. ఇంకా బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. స్కూల్కి అయితే మానేస్తామని ఎంత వర్షం వచ్చినా ఏమొచ్చినా కానీ అడగరండి. వాళ్ళు సెలవు ఇస్తేనే ఇంటి దగ్గర ఉంటారు. అమ్మ వర్షం వచ్చినా స్కూల్కి పంపిస్తుందని ఇంత కూడా బాధ లేదు, కోపం లేదు. నాకు మాత్రం స్కూల్ మీద చాలా కోపం వచ్చిందండి ఇంత వర్షంలో పిల్లల్ని పంపడానికి.